అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వెంటాడుతామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దరాజేష్ వెల్లడించారు హస్తం పార్టీ అసెంబ్లీ ఎన్నికల హామీల అమలు కోసం పోరాటాలు చేస్తున్న తమపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా తమ పోరాటం ఆపబోమని అన్నారు చర్చించాలని చెప్పేసి ఏదైతే మా ఓట్లతో గద్దెనెక్కినటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ఆ సమస్యల గురించి చట్టసభలలో మాట్లాడినటువంటి నేపథ్యంలో మరి ఈ రోజు మా సమస్యల గురించి మాట్లాడాలని చెప్పేసి శాంతిత ధోరణిలో ప్రజాస్వామ్య బద్దంగా మరి అసెంబ్లీలో అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి మా సమస్యల గురించి వినతపత్రం ఇచ్చేందుకు ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలని చెప్పేసి అప్రజాస్వామిక పద్ధతిలో మా వికలాంగులందరినీ కూడా ఏదైతే మా హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా మేము వెళ్ళి నిరసన తెలిపేందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మా యొక్క విజ్ఞప్తులు చెప్పేటటువంటి వెళ్ళేందుకు చెప్పేటటువంటి చెప్పేందుకు వెళ్ళేటటువంటి సందర్భంలో ఇవాళ మమ్మల్ని అక్రమంగా అరెస్టు చేసి అక్రమంగా నిర్బంధించి మా యొక్క ఉద్యమాన్ని అణచివేయాలని చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా మీ అక్రమ అరెస్టులకు అక్రమ నిర్బంధాలకు భారత వికలాంగల ప్రడక్షణ సమితి భయపడేటటువంటి పరిస్థితులు లేదు ఎన్ని నిర్బంధాలు ఎదురైనా ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఎన్ని సంఘటనలు సృష్టించినా మీరు ఎంత మమ్మల్ని ఇబ్బందులు గురి చేసినా కానీ మా హక్కుల కోసం మా ఆత్మగౌరవం కోసం రాజ్యాధికారుల మా వికలాంగల సమాజానికి భాగ్యస్వామ్య దగ్గర వరకు ఆ యొక్క పోరాటాన్ని మరి ముందుకు తీసుకెళ్ళేసి మేము ప్రయత్నం చేస్తాం తప్పితే మీ బెదిరింపులకు మేము భయపడేటువంటి ప్రసక్తే లేదు పోరాటం పోయేది లేదు భారత సంకల్ అని చెప్పేసి ఆ ఏనాడైతే మహాన్ బావులు చెప్పారు ఆ మహాన్ చెప్పినటువంటి బాటల్నే భారత వికలాంగ పరిరక్షణ సమితి ముందుకెళ్తుంది ఈ సందర్భంలోని రోజు అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి ఎందుకంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇవాళ శరణం కలిగిందేమో మా బాధలు మా వేదన ఏమైనా అని చెప్పేసి మీవేళ అక్కడ విత్తపత్రం ఇచ్చేటట్టు చెల్లే ప్రయత్నం చేస్తే మమ్మల్ని అడుకునేటటువంటి ప్రయత్నం చేసి మా మీద అక్రమంగా కేసులు అనవసరమైనటువంటి ఏదైతే మీరు ఎలాంటి తప్పులు చే మీద అక్రమ నిర్బంధాలు ప్రభుత్వం స్వచ్ఛ హెచ్చరికం జారీ చేస్తున్నారు మీరు ఎలాంటి కేసులు భయపడము ఎలాంటి నిర్బంధాలు భయపడో మా హక్కులు మా ఆత్మగౌరవం మీరు ఇచ్చినటువంటి హామీలు నిర్వహించేంత వరకు ఈ ప్రభుత్వం మీద పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా మీరు తెలియజేస్తాను